హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీషో నుండి ఈ యాప్ ఈ ప్రోడక్ట్ని అయితే తీసుకున్నాను. ఇది టైలరింగ్ చేసే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, నేను కొత్తగా టైలరింగ్ నేర్చుకుంటున్నాను. సో అందుకే టైలరింగ్ మీద ఇంట్రెస్ట్తో నేను ఇది మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. నాకైతే ఇది చాలా బాగా యూజ్ అనిపించింది అండ్ నచ్చింది కూడా. సో ఏమేమి వచ్చాయో చూద్దాం. ఇది నేను చాలా హ్యాపీనెస్తో చేస్తున్న వీడియో అండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి నా ఛానల్ని. నేను ఇలా మీషోలో తీసుకున్న ప్రతి ప్రోడక్ట్ రివ్యూ ఇస్తాను మీకు. సో ఇవి పిన్స్ అన్నమాట. సో మనం స్టిచ్ చేసుకున్నప్పుడు కదలకుండా ఉంటాయి కదా, సో దానికి పెట్టుకోవడానికి క్లాత్ కదలకుండా జరిగిపోకుండా. అలాగే థ్రెడ్ కట్ చేయడానికి సిజర్ ఒకటి అండ్ స్కేల్ ఒకటి, కరువు స్కేలు. ఈ సిజర్ కిందది నాది నాది అది. ఓకే, ఇదిగోండి, ఇది అయితే చాలా షార్ప్గా ఉంది. ఇదిగోండి ఈ స్కేల్ కరువు బ్లౌజెస్ మనకి కరువు షేప్కి తీసుకుంటాం అప్పుడు యూజ్ అవుతుంది అనమాట. నేను టైలరింగ్ నేర్చుకొని ముందు ముందు ఆ వీడియోలు కూడా చేస్తాను. సో నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా? మీ సపోర్ట్ ఉంటుందని నేను ఆశిస్తున్నాను. సో మీరు నాకు తప్పకుండా సపోర్ట్ చేస్తారు, నాకు తెలుసు. సో ఇదిగోండి, ఇవైతే చాక్ పీస్ అండి. ఏంటంటారు వీటిని, బీస్ ముక్కలు. <laughs> ఎస్, బీస్ ముక్కలు. మా అత్తయ్య మామయ్య ప్రెజెంట్ వాళ్ళు స్టిచ్ చేస్తూ ఉంటారు, స్టిచ్చింగ్ చేస్తారు. సో అప్పుడు విన్న పదాలు ఇవన్నీ, బీస్ ముక్కలు. నేను వాళ్ళు చేసినప్పుడు చూడడం అది చేశాను. ఇదిగోండి, బాగా మంచి కలర్స్ ఇచ్చాడు. సో మీకు కూడా ఇది, మీరు కూడా ఇవి పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నేను తీసుకున్న లింక్ అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా తీసుకోండి. Thank you friends, thank you for watching.